ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాతిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు 2825 ఫీట్లు లాగి ఆ యొక్క మొదటి బహుమతి 60,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఈ బహుమతిని మన కొత్త యశోద ఫంక్షన్ హాల్ యజమాని, మన గ్రామవాసి, అందరికి సుపరిచితులు కొత్త చిన్నజంగిరెడ్డి గారు ఈ బహుమతిని వారికి ప్రదానం చేస్తారు. దయచేసి వాళ్ళు ముందుకు రండి.
మొదటి బహుమతిగా
60,000 రూపాయల్ని శ్రీ కొత్త చిన్నజంగిరెడ్డి గారి చేతుల మీదుగా.
మొదటి బహుమతిగా టీసీఆర్ బుల్స్ వారు బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క మొదటి బహుమతి దాత గౌరవనీయులు కొత్త చిన్న జంగిరెడ్డి గారి చేతి మీదుగా మరియు గౌరవ పెద్దలు సన్మానం జరుగుతుంది గౌరవ పెద్దల చేతి మీదుగా. ఒకసారి అందరూ ఘనమైన చప్పట్లు, బహుమతులు బహుకరిస్తే అలా మీరు కొద్దిగా బహుమతులు కొద్దిగా అన్న, వీడియోలు కొద్దిగా వెనక్కి పోవాలా, మీరు కొద్దిగా వెనక్కి పోవాలా. అన్న, మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళండి. కొద్దిగా వెనక్కి జరగండి. బహుకరిస్తున్నారు మొదటి బహుమతి టీసీఆర్ బుల్స్ వారికి. ఒకసారి అందరూ ఘనమైన చప్పట్లు, big clap. Right, thank you sir, thank you very much. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డెమాన్ సుధాకర్ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల వారు 2700 ఫీట్లు లాగి ఆ యొక్క రెండో బహుమతి విలువ 50,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఈ రెండవ బహుమతిని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఈ గ్రామ వాస్తవ్యులు, అందరికీ సుపరిచితులు కట్ట అనంతరెడ్డి గారు ఈ బహుమతిని ఆ విజేతలకు అందజేయాల్సిందిగా కట్ట అనంతరెడ్డి మరియు మాజీ సర్పంచ్ సరితానంద గారు ఇరువురు ఈ బహుమతిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము.
బహుమతి బహుకరిస్తే అందరూ ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్.
కట్ట అనంతరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచ్, మాజీ సర్పంచ్ సరిత గారు
Right, thank you sir, thank you very much.
అందజేస్తున్నారు.
మూడో బహుమతి సాధించిన వారు ఉప్పరి సుందరప్ప గారు, పందికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు 2540 ఫీట్లు లాగి.
రెండో బహుమతి పొందినటువంటి విజేతకు సన్మానం చేయాల్సిందిగా ఉత్సవ కమిటీ తరఫున వాళ్ళని కోరుతున్నాము.
సన్మానం.
కట్ట అనంతరెడ్డి, సరిత గారు ఇద్దరు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము.
సన్మానం జరుగుతుంది గౌరవ పెద్దల చేతుల మీదుగా. ఒకసారి అందరూ ఘనమైన చప్పట్లు, big clap. Right, thank you.
మూడో బహుమతి సాధించిన వారు ఉప్పరి సుందరప్ప గారు, పందికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు 2540 అడుగుల 9 ఇంచులు లాగి ఆ యొక్క మూడో బహుమతి 40,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఈ మూడవ బహుమతిని సింగిల్ విండో డైరెక్టర్ సూరం నారాయణ రెడ్డి గారు ఈ బహుమతిని విజేతలకు అందజేస్తారు. దయచేసి ముందుకొచ్చి ఆ బహుమతిని అందజేయాల్సిందిగా వారిని కోరుతున్నాము.
శాలువాతో సన్మానం మరియు బహుమతి బహుకరిస్తున్నారు గౌరవ పెద్దలు single window
Director Suram Narayana Reddy గారు.
ఒకసారి అందరూ గట్టిగా ఘనమైన చప్పట్లు, big clap.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
రెడీ చూడండి sir.
Right, thank you sir, thank you very much. Uppari Sundarappa గారు.
Ready చూడండి సార్, చూడండి సార్.
ఉప్పరి సుందరపురం గారికి సూరం నారాయణ రెడ్డి గారు మూడవ బహుమతిని ప్రదానం చేస్తున్నారు.
అన్న చూడండి.
నాలుగో బహుమతి సాధించిన వారు పి రవీంద్ర రెడ్డి గారు, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల వారు 2120 అడుగుల 8 ఇంచులు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి 30,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. కొద్దిగా మీరు వెనక్కి రండి అమ్మా, కొద్దిగా వెనక్కి రండి, మీరు కెమెరా వాళ్ళు వెనక్కి రండి కొద్దిగా.
నాలుగవ బహుమతిని మా గ్రామ వాస్తవ్యులు కట్టా షణ్ముఖరెడ్డి
2000 పెట్టామన్నా.
గారు ఈ నాలుగవ బహుమతిని ప్రదానం చేయాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
శాల్వాతో సన్మానం మరియు బహుమతి బహుకరిస్తున్న గౌరవ పెద్దలకి
ఇంతమందికి ఎంత ఇచ్చేవద్దన్నా? 2500 పెట్రోల్ చార్జెస్ ఏమొద్దానా?
సన్మానం జరుగుతుంది. మరి బహుమతి బహుకరిస్తున్న గౌరవ పెద్దల చేతుల మీదుగా ఒకసారి అందరూ గట్టిగా ఘనమైన చప్పట్లు.
పెట్రోల్ చార్జెస్ అడిగి సార్ చూడండి సార్, పెట్రోల్ చార్జెస్ ఉన్నాయని కానీ అడిగి Sir చూడండి సార్.
Right, thank you, thank you very much.
ఓకే
అది కూడా తీసుకో.
అవునా
ఐదో బహుమతి సాధించిన వారు ఎం గోపాలకృష్ణ గారు, పెద్దమగ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి వారు 2109 అడుగుల 5 ఇంచులు లాగి ఆ యొక్క ఐదో బహుమతి 20,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఇప్పి అన్న.
ఈ ఐదవ బహుమతిని స్థానిక రామకృష్ణ టెర్రస్ యజమాని నామని తిరుపతయ్య గారు వారి చేతుల మీదుగా ఈ బహుమతిని ప్రదానం చేయాల్సిందిగా కోరుతున్నాము. నామని తిరుపతయ్య, రామకృష్ణ ట్రేడర్స్ ఉప్పునుంతల గారు ఈ బహుమతిని వారికి అందజేయాల్సిందిగా శాలువాతో పూలమాల శాలువాతో సన్మానిస్తున్నారు రామకృష్ణ ట్రేడర్స్.
ఒకసారి అందరూ గట్టిగా ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్.
రెడీ చూడండి సార్, చూడండి సార్.
ఏమో చప్పట్లు మళ్ళీ చప్పలేదు.
ఓకే.
టైం అయింది, షాప్ కూడా టైం అయింది.
Okay, thank you Tirupataiah. జూనియర్స్ విభాగంలో బండలాగుల్లో ఫస్ట్ ప్రైజ్.
మొదటి బహుమతి సాధించిన వారు కుర్వ కర్రప్ప గారు, గోర్లకన్నటి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గారు వారు ఆ యొక్క మొదటి బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఈ బహుమతిని ఎంపీపీ తిప్పతి అరుణా నరసింహారెడ్డి గారు
ఏ ఏంటే చెప్పు, మీ ఇస్తా మీ బోర్డు ఏముంది? పర్లేదు పర్లేదు. ఆ వైస్ ఎంపీ ఉన్నారు వాళ్ళతో చెప్పారు.
మొదటి బహుమతిగా కుర్వ కర్రప్ప గారు, గొర్లకందట గ్రామం, గట్ట మండలం, జోగులాంబ గద్వాల వారికి 3559 లాగి ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయలు స్వీకరిస్తున్నారు.
రెడీ సార్ చూడండి భయ్యా, చూడండి.
ఒకసారి అందరూ గట్టిగా గడగడ చెప్పండి మీ క్లాసుగా. గౌరవ పెద్దలు కొత్త జంగిరెడ్డి గారి చేతుల మీదుగా బహుకరిస్తున్నారు. Okay, thank you sir. రెండో బహుమతి సాధించిన వారు సత్తయ్య గారు, తాడల గ్రామం, ఉప్పర్తి మండలం వారు ఆ యొక్క రెండో బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
రెండవ బహుమతిని మాజీ చైర్మన్ మడ్డు నరేందర్ రెడ్డి గారు అందజేయాల్సిందిగా కోరుతున్నాము.
బాబు సత్తయ్య
వెనకకి రాను కెమెరా.
రెండవ బహుమతిని తాడూరు.
సన్మానం జరుగుతుంది. గౌరవ పెద్దలు చేతుల మీదుగా బహుమతి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాలు పాల్పంచుకుంటున్నారు గౌరవ పెద్దలు.
కంగ్రాట్స్ నాన్న, వచ్చే సంవత్సరం ఫస్ట్ ప్రైజ్ తీసుకో.
ఒకసారి అందరూ గట్టి గడగడ చెప్పండి మీ క్లాసులో.
Ready, look here sir.
అయిపోయింది అన్నది.
సరే చూడండి. చేయి ఉండాలి నాన్న, నీ పీరియడ్ జరుగుతుంది కదా. రెడీ చూడండి సార్. రైట్ అన్న చూడండి.
మూడో బహుమతి.
ఓకేనా? Right, thank you. మూడో బహుమతి సాధించేవారు పరశురామ్ నాయుడు గారు, గుమ్మలం గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా వారు 2368 ఫీట్ 6 ఇంచులు లాగి ఆ యొక్క మూడో బహుమతి 30,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
మూడో బహుమతిని జడ్పీటీసీ అనంత ప్రతాపరెడ్డి గారు ప్రదానం చేయాల్సిందిగా కోరుతున్నాము.
గౌరవ పెద్దలు ఉప్పనంతలో జెడ్పీటీ సభ్యులు అనంత ప్రతాప్ రెడ్డి గారి చేతి మీద బహుకరిస్తున్నారు మూడో బహుమతి. ఒకసారి అందరూ గట్టిగా గడగడ చెప్పండి మీ క్లాసులో.
సార్ రెడీ చూడండి సార్.
నాలుగో బహుమతి సాధించిన వారు వెంకటేష్ గారు, బొల్లారం గ్రామం, విపణిగల మండలం, వనపర్తిల వారు 1800 ఫీట్లు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
నాలుగవ బహుమతిని మన స్థానికులు డాక్టర్ బాలనారాయణ సార్ గారు ఈ బహుమతిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము.
నువ్వు తీసుకోవాటి.
ఇది చూడండి.
బహుమతులు బహుకరిస్తున్నారు గౌరవ పెద్దల స్థలకథ వారు బహుకరిస్తున్న చేత మీదుగా. ఒకసారి అందరూ గట్టి ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్ అయ్యా. Thank you. ఐదో బహుమతి సాధించిన వారు మహేష్ నాయుడు గారు, బొల్లారం గ్రామం, వీపనగండ్ల మండలం వారు 1624 ఫీట్లు లాగి ఆ యొక్క ఐదో బహుమతి 10,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు వైస్ ఎంపీపీ
వైస్ ఎంపీపీ వెంకటేష్ గారు.
వైస్ ఎంపీపీ గారు వెంకటేష్ గారి చేతి మీదుగా బహుకరిస్తున్నాం. ఐదో బహుమతి 10,000 రూపాయలు బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. బహుమతులు బహుకరిస్తున్నారు. ఒకసారి అందరూ గట్టి ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్ అయ్యా.
ఇది చూడండి సార్, అన్న కొంచెం బ్యాక్.
Right, thank you.
Look here, చూడండి.
Thank you sir.
భయ్యా చూడండి సార్, చూడండి సార్. ఓకే.
కన్సలేషన్ బహుమతి.
కన్సోలేషన్ బహుమతులు.
కన్సలేషన్ బహుమతిగా మహేష్ గారు, తాడూరు వారు ఆ యొక్క బహుమతి స్వీకరించవలసిందిగా, ఆ యొక్క కన్సలేషన్ బహుమతి 5,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
బహుమతిని దేవస్థాన చైర్మన్ కట్ట నారాయణ రెడ్డి సార్ గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
బహుకరిస్తున్నారు గౌరవ పెద్దల చేతి మీదుగా. Right, thank you sir.
Next consolation prize B Shekhar Goud గారు. శేఖర్ గౌడ్ గారు నెక్స్ట్ కన్సలేషన్. ఇదే శేఖర్ గౌడ్, శేఖర్ గౌడ్ గారు.
Look here.
Next కోలాటాల పోటీల్లో కోలాటం.